Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి పట్టణం గాంధీనగరం హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులతో మట్టి గణపతిని పూజింపమని పురవీధుల గుండా భారీ ర్యాలీ శ్రీ ఆడారి కుమారస్వామి వినాయక నిమజ్జనోత్సవం కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో జరిగింది. శ్రీ ఆడారి కుమారస్వామి గత కొన్ని సంవత్సరముల నుంచి అనకాపల్లి జిల్లాలో మట్టి గణపతిని పూజింపమని, అలాగే పర్యావరణాన్ని కాపాడమని అనేక అవగాహన ర్యాలీలు, సదస్సులు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ ఆడారి కుమారస్వామి మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులు, భవిష్యత్తులో భావితరాల వారు కూడా మన భారతీయ సంస్కృతిని కాపాడాలని పిలుపునిచ్చారు. మట్టి గణపతిని పూజించడం వల్ల ఎటువంటి విష ప్రభావము మనుషుల మీద కానీ వాతావరణంపై ఎలాంటి ప్రభావం చూపించదని ఆయన తెలియజేశారు. ప్రపంచ శాస్త్రవేత్తలు, పురాణాలు కూడా మట్టి గణపతిని పూజించమని కోరుతున్నాయని ఆయన తెలియజేశారు. భారతీయ సంస్కృతిలో ప్రకృతి ఆరాధనకి అధిక ప్రాముఖ్యత ఉంటుందని ఆయన అన్నారు. పంచభూతాల నుంచి జనించిన ప్రతి పదార్థము చివరగా మట్టిలో కలిసిపోతుందని, అలాగే పర్యావరణానికి హాని కలగదని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ ఆడారి కుమారస్వామి, కొణతాల హరునాథు, మధు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పురవీధుల గుండా భారీ ర్యాలీ నిర్వహించారు.
పర్యావరణాన్ని పరిరక్షించండి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు విడనాడండి. గణపతి కృపకు పాత్రులు కండి. గణపతి కృపకు పాత్రులు కండి. గణపతికి, మట్టి గణపతికి, మట్టి గణపతికి, మట్టి గణపతికి, మట్టి గణపతికి, గణపతికి, మట్టి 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 గణపతికి.